మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న క్రాప్ ఇన్సూరెన్స్ గురించి కూడా మరి చర్చ జరిగింది. క్రా లోపభూయిష్టమైన గత ఐదు సంవత్సరాల్లో సరైన క్రాప్ ఇన్సూరెన్స్ విధానం లేకపోవటం మూలంగా రైతులు చాలా నష్టపోయారు. కేవలం ఒక రబీకి చేస్తే నెక్స్ట్ క్రాప్కి లేకపోవటం, అట్లా లోపభూయిష్టంగా ఉన్న విధానాల్ని గత ప్రభుత్వం అమలు చేసింది. వీటన్నిటి మీద కూడా స్టడీ చేయటం కోసం మరి ఒక కమిటీ ఆర్థిక, పౌర సరఫరాలు, వ్యవసాయ శాఖ మంత్రులతో మరి ఒక అధ్యయన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీని వెంటనే ఒక నెల రోజుల్లో నివేదిక ఇవ్వాల్సిందిగా కూడా సూచన చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మరి దీంట్లో ఇన్సూరెన్స్ విధానం, మరి అదేవిధంగా కొత్తగా మరి ఈ మేజ్, సీడ్ మేజ్ ఏదైతే ఉందో మనం విత్తనాలు, మొక్కజొన్న విత్తనాలు, ఆ ప్రొడక్షన్ నూజివీడు చాలా ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ఉంది. దానికి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవసాయ విధానం, దాని మీద కూడా మరి ముఖ్యమంత్రి గారు స్టడీ చేయమని, మామిడి రైతుల ఇన్సూరెన్స్ కూడా స్టడీ చేయమని చెప్పేసి కూడా ఈ కమిటీకి తెలియచేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా కౌలు రైతుల గురించి కూడా చర్చించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే కౌలు రైతులకి పూర్తిగా ఆర్థిక సహాయం బ్యాంకుల నుంచి అందట్లేదనే అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి గారు మరి కేబినెట్ చర్చించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో తప్పుకోకుండా దాని మీద ఒక స్టడీ చేసి ఈ కౌలు రైతు కార్డులు ఏవైతే ఉన్నాయో ఏ విధంగా ఇవ్వాలి అనే దాని మీద వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సులువుగా రుణాలు అందించడం కోసం ఎటువంటి విధానాన్ని తీసుకురావాలనే దాని మీద అధ్యయనం చేయమని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు సూచించడం జరిగింది. అంటే కౌలు రైతులకి మేలు చేయాలి. ఎందుకంటే దాదాపు ఎక్కువగా వ్యవసాయం ఎస్సీ, ఎస్టీ, బీసీ చిన్న రైతులందరూ కూడా ఈ కౌలు రైతులుగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ బ్యాంక్స్ నుంచి గత ప్రభుత్వంలో కౌలు రైతులకు అందింది చాలా తక్కువ. కనీసం ఒక నాలుగైదు శాతం కూడా కౌలు రైతులకి రుణాలు అందిన పరిస్థితి గత ప్రభుత్వం లేదు. మరి దాన్ని సులువుగా సులభతరం చేయటం కోసం ఏ విధంగా కౌలు రైతు కార్డులు ఇవ్వాలి, వాటన్నిటి మీద కూడా అధ్యయనం చేయటం చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు సూచించారని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఆనాటి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababunaidu గారు ప్రకృతి వ్యవసాయాన్ని ఈ రాష్ట్రంలో ఐదు లక్షల ఎకరాల్లో ప్రారంభించిన విషయం మీ అందరూ కూడా గుర్తుండే ఉంటుంది. మరి ఆ వ్యవసాయానికి ఈ మరి గుల్బెంకియన్ అవార్డు వచ్చింది. ఇది వ్యవసాయ రంగంలో నోబెల్ ప్రైజ్తో సమానం అని చెప్పేసి మనం చేస్తాను. మరి ముఖ్యమంత్రి గారు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఇంకా మెరుగ్గా చేయాలని చెప్పేసి మరి నాలుగు రెట్లు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల హెక్టార్లు అంటే యాభై లక్షల ఎకరాలు, దాదాపు యాభై లక్షల ఎకరాల్లో ఈ ప్రకృతి వ్యవసాయాన్ని తీసుకురావాలని చెప్పేసి దీని మీద ఇంకా ఎక్కువగా స్టడీ చేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, హార్టికల్చర్ డిపార్ట్మెంటు రైతుల దగ్గరికి తీసుకువెళ్ళాలని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు సూచించారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రపంచానికి ప్రకృతి వ్యవసాయంలో లీడర్గా వ్యవహరించబోతుంది, మార్గదర్శిగా వ్యవహరించబోతుంది అని చెప్పేసి కూడా అభిప్రాయం క్యాబినెట్ వ్యక్తపరిచింది. Okay sir,
assignment దాని మీద ఏమి
ఏ అసైన్మెంటు
అసైన్మెంట్ భూములు
ఏదైనా అది రాలేదు, అది రాలేదు.
అసైన్మెంట్ ల్యాండ్ సార్, land titling act land titling లెవెల్లో గత అసెంబ్లీలో దీని మీద సుదీర్ఘంగా చర్చించారు.
ఈరోజు మెయిన్గా ఏంటంటే land tight land titling act.
అంటే అప్పుడు tdp గవర్నమెంట్, tdp కూడా విపక్షంలో.
అవును,
అప్పుడు పెట్టిన అబ్జెక్షన్ ఇప్పుడు ఎందుకు వస్తుంది అనేది
అప్పుడు అప్పుడు అబ్జెక్షన్ పెట్టారు.
అప్పుడు అసెంబ్లీలో అసలు రాలేదు.
అప్పుడు అంటే ఆ రోజు ఉన్న అధికారంలో ఉన్న పక్షం మాట్లాడిచ్చే పరిస్థితులు కూడా ఆ రోజు లేని విషయం మీ అందరికీ తెలిసింది. ఏ విధంగా బుల్డోజ్ చేశారు అసెంబ్లీ ప్రొసీడింగ్స్ని అందరికీ తెలిసిందే. బట్ దీంట్లో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు అయి ఉన్నారు. ప్రజలు దీన్ని తొలగించాలని కోరుకుంటున్నారు. ఎలక్షన్లో కూడా చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది.
ఈ కౌలు రైతుల కార్డులు అనేది ఏమన్నారు కదా, దానికి గడువు టైం ఉంది.
చలో అంటే ఒక త్వరలో వచ్చేసేమో నెక్స్ట్ క్యాబినెట్ మీటింగ్ లోపల కానీ. అంటే ఏంటంటే ఇప్పుడున్న కండిషన్స్ మూలంగా కౌలు రైతులకి కౌలు కార్డులు అందే పరిస్థితి లేదు. కాబట్టి కౌలు కార్డులు ఇవ్వటం కోసం ప్రొసీజర్ని సులభతరం చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు వేల పదహారులో ఏదైతే గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిందో విధానాన్ని, ఆ విధానం కానివ్వండి, ఇంకా మెరుగైన విధానం ఏదైనా సరే, అంటే అల్టిమేట్ ఏమేంటంటే కౌలు రైతులకి ఆర్థిక సహాయం ఎక్కువగా అందాలి అనేది లక్ష్యం. ఓకే,
ఉచిత బస్సు మీద
బడ్జెట్
ఈ ఉచిత బస్సు మీద అనగా చరిత్ర ట్వీట్ చేశారు, కొంచెం అయోమయం.
అయోమయం ఎక్కడా లేదు. కొంతమంది సృష్టించడం తప్పితే, లేకపోతే వర్డింగ్స్ లేదన్నా తేడా ఉంటాం. ఎక్కడ అయోమయం లేదు. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీలన్నింటినీ కూడా అమలు చేస్తుంది ప్రభుత్వం.
సార్, నిన్న విజయసాయి రెడ్డి గారు సార్ నిన్న విజయసాయి రెడ్డి గారు రాష్ట్రాల మధ్యంతర ఎన్నికలు జరిగితే మేమే అధికారంలోకి వస్తామని చెప్పి నిన్న ఆయన
కలలు కనే అధికారం అందరికీ ఉంటుంది. మీరైనా కనొచ్చు, మీరు కూడా నేను ముఖ్యమంత్రిని అయిపోతాను అంటే ఎవరైనా కాదని అనగలరా? సో కలలు కనే అధికారం అందరికీ ఉంటుంది కాబట్టి దాని గురించి నేను కామెంట్ చేయదలుచుకోలేదు,
అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాల మీద ఏమో చర్చించారు సార్?
ఏం చర్చించలేదు.
ఆ బడ్జెట్ కానీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్
సార్, జర్నలిస్టుల హెల్త్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేశారు. అయితే గత మూడు సంవత్సరాల నుంచి కొత్త వాళ్ళకి అవకాశం లేదు. అది
అంటే కొత్త అక్రిడిటేషన్ కార్డ్స్ ఇవ్వాలంటారా?
గత మూడు సంవత్సరాలు
తప్పుకోకుండా రూల్స్ ప్రకారం న్యాయబద్ధంగా ఇస్తానికి ప్రయత్నం చేస్తాం.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీ సాక్షిగా సమర్థించారు.
ఎక్కడ హెల్త్ ఇన్సూరెన్స్.
బాగుంది ఇది చట్టం, మంచిది, తీసుకురావాలని చెప్పి పయ్యావుల కేశవ్ గారు లాస్ట్ టైం లాస్ట్
ఇప్పుడు
ప్రతిపక్షం.
గవర్నమెంట్లో.
ఇప్పుడు ఎందుకు ఈ చట్టాన్ని రద్దు చేయాలనేది మీకు చాలా స్పష్టంగా చెప్పాం. ఈరోజు transferring register I mean title registration officer ఏదైతే ఉందో అది ఒక్కటే చాలు మీకు. ఎందుకంటే నీతి ఆయోగ్ ప్రతిపాదించిన చట్టంలో డ్రాఫ్ట్ బిల్ యాక్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో స్పష్టంగా ఎనీ ఆఫీసర్ అని ఉంది. కానీ ఇక్కడ చట్టంలో ఏ పర్సన్, ఎనీ పర్సన్ అని ఉంది. అంటే ఎనీ పర్సన్ అంటే ఎవరు? రేపు నామినేషన్ చేయొచ్చు, లేకపోతే ఎవరు ఎవరినైనా ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టచ్చు కదా, ఆ అధికారం ఆ చట్టం కల్పిస్తుంది కదా. అదేవిధంగా ఏదైనా వివాదం వస్తే మనం ఎక్కడికి వెళ్తాం? లోయర్ కోర్ట్స్కి వెళ్తాం. ఎందుకంటే మన మన కాన్స్టిట్యున్సీలోనో లేకపోతే మన జిల్లాలోనో ఉంటుంది. ఈరోజు ఆ లోయర్ కోర్ట్స్కి అధికారాలన్నీ కూడా తొలగించేసి కేవలం హైకోర్టుకి వెళ్ళాలంటే ఒక కొంట భూమి ఉన్న రైతుకి ఏదో వివాదం వచ్చింది, కొంత భూమి ఉన్న రైతు హైకోర్టులో లాయర్లకి వాళ్ళకి మీ అందరికీ తెలిసిందే, వాటిని అందుకోగలడా? హైకోర్టుకి వెళ్ళగలడా? సో ఇటువంటి పరిస్థితులు అవసరం ఉంది. లోయర్ కోర్టుని తీసేసాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు, ఆయన తర్వాత ఏదైనా వివాదం వస్తే మన ఆర్డీఓనో, సబ్ కలెక్టరు, జాయింట్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా ఇంత ముందు నుంచి అధికారాలు ఉన్నాయి కోర్టుకి వెళ్ళే ముందు. మరి వాళ్ళందరినీ కూడా ఎందుకు తీసేశారనే విషయం కూడా స్పష్టం లేదంటే ఏ ఉద్దేశంతో అంటే రేపు టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు ఒక నిర్ణయాన్ని ప్రకటించేశారు, అది అధికారి అయితే అధికారికి ఆయనకుండే ఇవి విధి విధానాలు వేరుగా ఉంటాయి. ఒక నాన్ ఆఫీసరు ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజకీయ నాయకుల ఒత్తిడితో పనిచేయచ్చు, లేకపోతే మంత్రుల ఒత్తిడితో పనిచేయచ్చు, లేకపోతే స్వార్థంతో పనిచేయచ్చు. అటువంటప్పుడు వీళ్ళని కాపాడేది ఎవరు? సో ఇవన్నీ ఆలోచించి ప్రజల అభిప్రాయం మేరకు ప్రజలు దీని మీద తీవ్ర వ్యతిరేకతని వ్యక్తపరిచిన విషయం తెలిసిందే. మేము ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పాం, అధికారంలోకి రాగానే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని మేము రద్దు చేస్తామని చెప్పేసి దాంట్లో భాగంగా రద్దు చేసాం.
ఇప్పుడు ఇది కౌన్సిలింగ్ వెళ్ళాలి సార్, ఇది కౌన్సిల్కి వెళ్ళాలి కదా. ఇప్పుడు ఇది కౌన్సిల్ సార్, కౌన్సిల్
వెళ్ళొచ్చు.
రాష్ట్రం ఇప్పటికే అప్పుల పాల్లో ఉందన్నారు. ఇప్పుడు నెల గడిచింది.
అప్పటికే మళ్ళీ అప్పులకి వెళ్ళాలని చెప్తున్నారు. అంటే ఈ అప్పుల్ని సద్వినియోగపడతాయి అనుకోవచ్చా?
అప్పులకి యా ఎస్ ఇప్పుడు వెళ్ళాలి.
ఇప్పటికే రాష్ట్రం అప్పుల పాలు ఉంది, ఇప్పుడు ఆల్రెడీ రుణాల కోసం వెళ్తుంది.
రబీ సీజన్లో తీసుకున్న ధాన్యానికి గత ప్రభుత్వం పదహారు వందల కోట్లు సుమారు చెల్లించుకోకుండా వెళ్ళారు. అది చెల్లించాలా అక్కర్లేదా? రైతులకి చెల్లించాల్సిందే కదా. ప్రస్తుత ఆర్థిక పరిస్థితి మనకు తెలిసిందే కాబట్టి రైతుల సంక్షేమం కోసం రైతులకు చెల్లించాల్సిన చెల్లింపులు కోసం అప్పు చేయాల్సిందే, తప్పదు. రైతులకు ఇచ్చేది దీంట్లో సద్వినియోగం అయిద్దా, డైవర్షన్ అయిద్దా అయ్యే అవకాశం లేదు. ఇది రైతుల కోసం తీసుకున్నది. ఇంకొక అప్పు ఏదైతే ఉందో అది కూడా వచ్చే సీజన్లో ధాన్య సేకరణ కోసం నిధుల్ని రెడీగా పెట్టుకోవడం కోసం.
సార్, సంపద సృష్టి మీద ఏమైనా చర్చ జరిగిందా? అప్పులు ఎప్పుడు అప్పులే కాకుండా సంపద సృష్టి మీద.
సంపద సృష్టి మీద తప్పకుండా జరుగుతుంది. సంపద సృష్టిస్తానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది కూడా.
సార్, ఇప్పుడు
ఎందుకంటే ఈ మధ్య చాలామంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తూ ఉన్నారు. వాళ్ళందరూ చాలామంది ఈ రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికి సుముఖత వ్యక్తపరుస్తున్నారు. దానికి నిదర్శనం ఏంటంటే ఎయిర్ ట్రాఫిక్ కానీ రైల్ ట్రాఫిక్ కానీ థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది ఈ నెల రోజుల్లో. అదేవిధంగా ప్రజల ఆస్తుల విలువ కూడా విపరీతంగా పెరుగుతూ ఉంది. కొంట కొంట రైతుకి కూడా ఐదు లక్షలు నాలుగు లక్షల రేటు ఈ నెల రోజులు పెరిగింది అనుకుంటున్నారు. ఏంటి అది? ప్రభుత్వం మీద ఒక నమ్మకం ఏర్పడటం మూలంగా అన్ని రంగాలు కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. పరిశ్రమలు ఇప్పుడు మొన్నటిదాకా అశోక్ లేలాండ్ మల్లవల్లిలో మూసేస్తుంది. మొన్ననే అధికారులందరూ వచ్చి మాకు ఎంప్లాయీస్ కావాలంటే గన్నవరం కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు కానీ నేను కానీ వాళ్ళతో మాట్లాడి మా వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి అడిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఇది అదేవిధంగా కొంతమంది సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పెడతానికి పెట్టుబడి పెడతానికి వచ్చి నా దగ్గరికి నాకు తెలిసిన వాళ్ళు వచ్చి I T principal secretary గారు గారితో కూడా చర్చించి వెళ్ళారు, ఈరోజే వెళ్ళారు. సో ఈవెన్ ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది. తప్పకోకుండా మీరు సంపద సృష్టి ఏదైతే ఉన్నారో ఆ వైబ్రేషన్స్ ద్వారా తప్పకుండా సంపద సృష్టించబడుతుంది.
సార్ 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 మరి land titling act అనేది కౌన్సిలింగ్కి వెళ్తుంది కదా, కౌన్సిల్లో వైసీపీ బలం ఎక్కువ ఉంది ఎలా?
ఏముండండి, కౌన్సిల్ బలం ఎక్కువన్నా కూడా అసెంబ్లీలో చేసిన చట్టాలని రద్దు చేసే అవకాశం లేదు కదా. వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఓకే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలు భయాందోళనకు గురి చేసిందో ఆ కండిషన్స్ మీద వాళ్ళ అభిప్రాయం ఏంటో కూడా చెప్తారు. ఎందుకు అధికారులు కాకుండా ఎందుకు ఎనీ పర్సన్ అని చెప్పి వర్డింగ్ వాడాల్సి వచ్చింది, ఎందుకు లోయర్ కోర్ట్స్ ఉన్న పవర్స్ తొలగించాల్సి వచ్చింది, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి హైకోర్టుకి మధ్యలో ఎవరు లేకోకుండా ఏ వ్యవస్థ లేకోకుండా ఎందుకు తీసేయాల్సి వచ్చింది, అదేవిధంగా నీతి ఆయోగ్ పెట్టిన క్లాజెస్ నుంచి ఎందుకు డిఫర్ అవ్వాల్సి వచ్చింది, వీటన్నిటి మీద కూడా చర్చ జరిగింది.
సార్, అవన్నీ అవన్నీ సరిదిద్ది కొత్త యాక్ట్ తీసుకొచ్చే అవకాశం ఉందా?
ప్రజలు అర్థం చేసుకుంటారు కదా.
మీరైతే నో.
ఇప్పటికైతే రద్దు చేశాం. మనకి మన రాష్ట్రంలో ఉన్న రెవెన్యూ చట్టాలు కానివ్వండి, లేకపోతే ల్యాండ్ రికార్డ్స్ కానివ్వండి, చాలా రాష్ట్రాలతో పోలిస్తే మెరుగైన వ్యవస్థలు మన దగ్గర ఉన్నాయి. వాటిని ఇంప్రూవ్ చేయాల్సి వస్తే తప్పకుండా పరిగణలో తీసుకుంటాం.
సార్, లాస్ట్ ప్రెస్ మీట్లో మీరు యాజ్ హౌసింగ్ మినిస్టర్గా చాలా ఇష్యూస్ ఇంకా పెండింగ్లో ఉన్నాయి, మేము రీకలెక్ట్ చేస్తాం హౌసింగ్ మీరు అన్నారు.
హౌసింగ్కి సంబంధించి యా
ఇప్పటికీ మళ్ళీ సెకండ్ ప్రెస్ మీట్ కనీసం మీరు దానికి సంబంధించిన రివ్యూ ఏమన్నా జరిగిందా? ఎవరెవరు భూములకు సంబంధించి ల్యాండ్కి సంబంధించి ఏమైనా ఒక డేటాకు వచ్చారా మీరు?
రివ్యూ జరిగింది రివ్యూ జరిగింది అంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఏమో రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసింది, ఫిల్లింగ్స్ ఏమో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ చేసింది, హౌసింగ్ డిపార్ట్మెంట్ చాలా నామినల్గానే చేసింది. మధ్య ప్రమేయం ఉంది తప్పితే హౌసింగ్ డిపార్ట్మెంట్కి దీంట్లో ఏమి లేదు. కానీ హౌజెస్ కన్స్ట్రక్షన్లో లోపాలు జరిగినాయి, అవినీతి జరిగినాయి అని ఏదైతే చెప్పారో దాని మీద మాత్రం చాలా స్పష్టంగా ఎంక్వైరీ చేపిస్తా ఉన్నాం. ఇప్పటికే కొన్ని ఇల్లులు పాత ఇల్లులకి లోన్ తీసుకున్నారని, లేకపోతే పశువుల కొట్టాలకు కూడా లోన్ ఇచ్చారని చెప్పేసి కొన్ని కొన్ని చోట్ల అయింది. అన్లెస్ రిపోర్ట్ పూర్తిగా రాకోకుండా దాని మీద కామెంట్ చేయలేను. వచ్చిన తర్వాత తప్పకుండా మేము ముందుకు పెడతాం.
ఈ హౌసింగ్ మీద ఏమి డిస్కషన్ ఏం లేదన్నమాట. టార్గెట్ పెడుతున్నారు కదా.
రాలేదు దీంట్లో, ఈ క్యాబినెట్లో చర్చకి రాలేదు.
మినిస్టర్ గారు, కౌలు రైతులకు సంబంధించి వెస్ట్ బెంగాల్లో మంచి పాలసీ ఒకటి బాగా నడుస్తుంది. అలాంటి పాలసీ ఏమన్నా?
అంటే ఆ పాలసీ అందరికీ అందుబాటులో ఉంటుంది, తప్పకుండా చూస్తాం. ఒకవేళ మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే కూడా నాకు కానీ మా మంత్రులు ఎవరికి ఇచ్చినా కూడా దాని మీద కౌలు రైతులకి మేలు చేయాలనేది లక్ష్యం. కౌలు రైతులకి సులభతరంగా రుణాలు అందించే విధానాన్ని తీసుకురావాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం.
ఏం మరి ఏదో అడగాలన్నారు.